అగ్రవర్ణ కులాల వారు బీసీ యుద్ధభేరి సభను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని తెలంగాణ బీసీ ప్రజా సంఘం రాష్ట్ర అధ్యక్షులు నాయిని భరత్ అన్నారు. బీసీ యుద్ధభేరి సభను విజయవంతం చేయాలని వరంగల్ ధర్మారంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి నాయిని భరత్ మాట్లాడుతూ, రేపు బీసీ కులాల హక్కుల కోసం జరుగుతున్న బీసీ యుద్ధభేరిని ప్రతి ఒక్క బీసీ కులస్తులు మద్దతు తెలిపి యుద్ధభేరి సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. తీన్మార్ మల్లన్న అడుగులో అడుగు వేసి ఈ యుద్ధభేరి సభను విజయవంతం చేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. అతి కులాల హక్కులకై తెలంగాణ పార్టీ ఆలోచన చేయాలని కోరారు.
ప్రధానంగా రాష్ట్రం మొత్తం కూడా వరంగల్ వైపు చూసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ రేపు ఏం జరగబోతుందని చెప్పి ఇప్పటికే అంచనాలు వేస్తూ అగ్రవర్ణాలకు చెమటలు పుట్టిస్తున్నటువంటి సమయం ఆసన్నమైంది. ఇవాళ రేపు జరగబోయేటటువంటి బీసీ రాజకీయ యుద్ధభేరి కార్యక్రమానికి సంపూర్ణంగా ఎక్కడ వాళ్ళు అక్కడ ఇలా గౌడ కులస్తులు, కాపు కులస్తులు, బీసీ కులంలో ఎన్ని కులాలు ఉన్నాయో దాదాపు 130 పైచిలుకు కులాలు ఎక్కడికక్కడ స్వచ్ఛంగా వాళ్ళందరూ వారికి వారే మల్లన్న గారి కలపత్రాలను ఆవిష్కరించుకుంటూ గ్రామాలల్లా తిరుగుతూ ఉన్నారు. అంటే రేపు దాదాపు 1,00,000 మందికి పైగా వచ్చేటటువంటి ఈ యొక్క సభకు సంపూర్ణంగా తెలంగాణ బీసీ ప్రజా సంఘం మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున కూడా మరి ఇప్పటికే ఎక్కడికక్కడ కార్యక్రమానికి సిద్ధం చేసి పెట్టినాం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇలా అదేవిధంగా రేపు జరగబోయేటటువంటి కార్యక్రమానికి బీసీలందరూ కూడా, బీసీ నాయకులు, వివిధ కుల సంఘాలు, వక్తలు, కవులు, వివిధ రంగాల్లో ఉద్యోగాలలో పనిచేసుకున్నటువంటి బీసీలు, అణిచివేతకు గురైనటువంటి బీసీలు, వారందరూ కూడా మరి మన వర్గాల కోసం పోరాటం చేసినటువంటి తీన్మార్ మల్లన్న గారి చేపట్టబోయే రేపు కార్యక్రమానికి అన్నగారికి అండగా ఉండి వారి కార్యక్రమానికి విజయవంతం చేయాలని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాం. ఇలా అదేవిధంగా ఇలా కొంతమంది అగ్రవర్ణాలు భయాందోళనకు గురి చేసినటువంటి సందర్భాలు మీకు తెలియదు కాదు. ఇవాళ గ్రామాలకు వెళ్ళి బీసీ నాయకులు ట్రాలీలు పెట్టుకొని, ఆటోలు పెట్టుకొని సిద్ధమవుతున్నటువంటి పరిస్థితులలో కూడా కొంతమంది అగ్రవర్ణాలు బెదిరింపులు కూడా గురి చేస్తున్నటువంటి విషయాన్ని మీకు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పుడు కూడా రేపు జరగబోయేటటువంటి యుద్ధ భేరితో ఒక కదలిక, ఇప్పటికే మల్లన్న గారు ఒక కదలిక తీసుకొచ్చినటువంటి విషయం మీకు తెలుసు మీడియా అందరూ కూడా. రేపు జరగబోయేటటువంటి ఈ యుద్ధభేరి కార్యక్రమంతో బీసీలు మరో కొత్త చైతన్యాన్ని తీసుకురాబోతున్నారు. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా కూడా బీసీల డిమాండ్ను నెరవేర్చి మరి బీసీల పక్షాన ప్రభుత్వం పనిచేయాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలా ఇంకొక విషయం కూడా నేను మాకు తెలియజేసుకున్నాం. వాస్తవానికి మేమందరం కూడా ఎన్నో సంఘాలు ప్రభుత్వానికి మద్దతు గత ప్రభుత్వంలో ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ నష్టపోయిందని చెప్పే మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టిన విషయం మీకు తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికైన తర్వాత కూడా మరి ఇంతవరకు కూడా బీసీల వైపు ఆలోచన చేస్తలేదంటే ఒకసారి వారి విజ్ఞప్తికే వదిలేస్తూ ఉన్నాం. మాట తప్పకుండా బీసీ కులగణన మీద స్పష్టమైనటువంటి వైఖరి ఇచ్చి మరి రిపోర్టు కూడా వాళ్ళు మా లెక్కలేంది, మేము ఎంతమంది ఉన్నాం, మరి మాకు కామారెడ్డి డిక్లరేషన్ కూడా అమలు చేసి వారి యొక్క నివేదికను ముఖ్యమంత్రిగా వెంటనే వారి స్టేట్మెంట్ ఇవ్వాల్సింది కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మల్లన్న గారి అడుగు జాడల్లో కదం దొక్కుతూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా కూడా రేపు 2వ తారీఖు రేపు ఆదివారం జరగబోయేటటువంటి కార్యక్రమానికి లక్షలాది మందిగా తరలివచ్చి మరి రాజకీయ యుద్ధభేరి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.